కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలో ఎక్కువ విద్యుత్ సమస్యలు గల మండలం కపిలేశ్వరపురం అని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామంలో గల విద్యుత్ సబ్స్టేషన్ వద్ద అధికారులు, వినియోగదారులు, స్థానిక ప్రజా ప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారులు పలు సమస్యలను అధికారులు ఎమ్మెల్యే వేగుళ్ల దృష్టికి తీసుకువచ్చారు. మండలంలో నలుగురు లైన్ మ్యాన్ల కొరత ఉందని విద్యుత్ అధికారులు ఎమ్మెల్యే వేగుళ్లకు విన్నవించారు. లైన్ మ్యాన్లను వెంటనే భర్తీ చేయాలి అని రివ్యూ సమావేశంలో పాల్గొన్న ఎస్ఈ రాజేశ్వరికి వేగుళ్ల విజ్ఞప్తి చేశారు. ఏఈ సత్యనారాయణ, ఎంపీపీ సత్యవేణి, మాజీ D C M S chairman Reddy Prasad, M P P Satyaveni Durgarao, vice M P P Gunnam Bhanuprasad, T D P నేతలు పువ్వుల చిట్టిబాబు, పుచ్చల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పారు ఉమెన్ ఎంపవర్మెంట్లో ఇక్కడ పోస్ట్ చేశారు అని. ఖచ్చితంగా సార్ చెప్పినట్టే సార్ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఈ మండలాన్ని అభివృద్ధి పరచడానికి మేము ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తామండి. ఆ, మేడం గారు, ఎంపీపీ మేడం గారు అన్నారు మేడం మీటింగ్స్కి రావటం లేదని. మేడం ఆ, తప్పకుండా నేను అధికారులు పంపిస్తాను. ఒకవేళ మావి అఫీషియల్ మీటింగ్స్ ఏమన్నా ఉన్నా కూడా నేను పర్మిషన్ ఇచ్చి ఫస్ట్ ఇది ఇంపార్టెంట్ కాబట్టి పబ్లిక్ ఇష్యూస్ కనుక్కోండి అని పంపిస్తాను మేడం. నేను మీకు ఏమన్నా ఇష్యూస్ ఉంటే మాకు ఫోన్ చేయండి మేడం నెక్స్ట్ టైం ఇట్లాంటివి ఏమన్నా వస్తే. అలాగే పోల్స్ ఎక్కడన్నా కావాల్సి వచ్చినా కానీ, ఇంప్రూవ్మెంట్స్ కావాల్సి వచ్చినా కానీ, ఓవర్లోడ్ అయినటివి. ఆ, నాకేమనిపించింది అంటే ఫస్ట్ ఎమ్మెల్యే గారు అనిపించలేదండి, మాకు చీఫ్ ఇంజనీర్ గారు అనిపించింది. అన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఈ ఈ ఈ ఏరియాస్ అన్నిట్లో కూడా సార్ చాలా ఫెమిలియర్గా ఉన్నారు. జనరల్లీ ఎలక్ట్రికల్ అనేది it's a different subject అండి. మా టెర్మినాలజీ కానీ మా వర్క్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. మా లైన్ మ్యాన్స్ వీళ్ళందరూ చేసే వర్క్స్ కూడా మీరు అనుకుంటూ ఉంటారు వీళ్ళు మాకు అటెండ్ అవటం లేదు అని. వాళ్ళకి చూస్తే వేరియస్ జాబ్స్ అండి. అంటే ఇక్కడున్న జ్యూరిస్డిక్షన్లో కూడా ఆ, ఇది టిపికల్లీ డిఫరెంట్ ఏరియా అండి. అంటే లైన్స్ పరంగా చూసినా కానీ, కొబ్బరి చెట్ల పరంగా చూసినా కానీ, ఈ ఏరియాస్లో బాగా ఫర్టైల్ ల్యాండ్స్, మంచి ఎక్కువ లోడ్ వాడే ల్యాండ్స్, రిచ్ ఏరియాస్ ఇవన్నీ. సో మా మాకు లోడ్ పరంగా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని మీట్ అవ్వాలంటే కూడా మా- మా- చాలా ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. సో వాళ్ళు అటెండ్ అయ్యే వేరియస్ జాబ్స్లో మీకు కొన్నిసార్లు సమ్టైమ్స్ మీకు చి- అంటే ఒక ఆ, ఒక ఇంటికి కరెంట్ పోతే అటెండ్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే ఆ ఆ పర్టికులర్ లైన్ మ్యాన్ ఒక లైన్ సరి చేయటంలో ఇంకా ఎక్కువ మందికి కరెంట్ వచ్చే దీంట్లో ఉండి ఉండొచ్చు ఆ టైంలో. అట్లాగా వాళ్ళకి వేరియస్ జాబ్స్ ఉండటం వల్ల కొంచెం సహృదయంతో వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి కొంచెం కోఆపరేట్ చేయమని అడుగుతున్నాను.
చేశారు. మా అత్తమూరు గ్రామం అని చెప్పి ఆయనే చెప్పారు. అంటే మండపేట మండలం, మండపేట టౌను, రాయవరం మండలం చేయగలిగాం. ఆవేళ కూడా కపిలేశ్వరం మండలం చేయలేకపోతే, పూర్తిగా చేయలేకపోతే నేను ఆవేళ మంత్రి గారు శ్రీ కల్లా వెంకట్రావు గారు చెప్తే చీఫ్ జనరల్ మేనేజర్ గారిని ఏటు చూడ అక్కడ కరెంట్ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి పంపారు. పంపితే ఆ తర్వాత ఒక నైంటీ పర్సెంట్ వరకే చేయగలిగాం. సెవెంటీ పర్సెంట్ ఆమె కూడా అవ్వలేదు కపిలేశ్వరం మండలం. మిగిలిన రెండు మండలాలు టౌన్లు సెవెంటీ పర్సెంట్ చేయగలిగాం. అంటే ఆ వేళకున్న సమస్యలు మరి మళ్ళీ మళ్ళీ మన ఇరవై నాలుగు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. సేమ్ ఇదే సమస్య మళ్ళీ అక్కడ ఆ రెండు మండలాలు టౌన్ చేయగలిగాం, ఇక్కడ చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం అని చెప్పి విశ్లేషించుకుంటే నాకు వచ్చిన నాకు నాకు వచ్చినటువంటి నా అనుభవంలో నాకు తేలింది ఏంటంటే, మండలం పొడుగు, సరిపడగా సిబ్బంది ఉండటం లేదు. రెండు, డిపార్ట్మెంట్ వారి లెక్క ప్రకారంగా లోడ్ సరిపోయింది, అంచేత శాంక్షన్ ఇవ్వలేదు మనం మనకి. ఆవేళ మనం గౌరవ మన విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని, సార్ మాకు ఇలాగా లో వోల్టేజ్ సమస్య ఉంది, లోడ్ సరిపోవట్లేదు, ఓవర్ లోడ్లు అయిపోతున్నాయి సబ్ స్టేషన్ అని చెప్పి అడిగి మూడు సబ్ స్టేషన్ ప్రపోజల్ ఇచ్చాను నేను. ఫస్ట్ది టేకి, రెండు మండపేట టౌను, మూడు నేలటూరు. మనకు రెండే కావాలి, మూడోది తగిలిచ్చాం. అంటే భవిష్యత్ అవసరాలకు ఉంటున్న దృష్టిలో అదే విషయాన్ని మన మండలం మీటింగ్ కూడా నేను చెప్పాను. నేను ఎమ్మెల్యే కొత్త, రెండు వేల తొమ్మిది, నాకు ఆ పథకం పేరు జ్ఞాపకంగా ప్రజాపథకం ఏమో కాంగ్రెస్ పార్టీ వాడు పెట్టింది, ఇందిరమ్మ, రెండు వేల తొమ్మిది. అదే ఏదో మొత్తం మీద ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం నాలుగు నెలలకు ఒకసారి. ఆ కార్యక్రమంలో టేకి వెళ్ళాం. ఆవేళ గౌరవ ఆనాడు మంత్రివర్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ముఖ్య అతిథిగా దానికి వచ్చారు. నేను ఎమ్మెల్యేగా సభాధ్యక్షుడు నేను ఉన్నాను. ఆయన వచ్చిన ఒక రెండు వందల మంది రెండు వందల యాభై మంది వచ్చారు. వచ్చిన వాళ్ళు ఆ రెండు వందల మంది వచ్చి ఉంటే నూట తొంభై మంది ఓన్లీ కరెంట్ సమస్య, మిగిలిన పది మందే అన్ని సమస్యలు చెప్తే నాకైతే అర్థం అవ్వలేదు ఫస్ట్ టైం. అది ముందు మండపేట టౌన్లో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడైతే మరి ఎక్కడైనా ఉంటే ఒకటి రెండు సమస్యలు ఉండేవి తప్ప అన్నీ అయిపోయిన తర్వాత ఆవేళ గౌరవ మంత్రివర్యులు కూడా ఆ ఏఈ మీద నేను సస్పెండ్ ఎందుకు చేయకూడదు రాము రామని చెప్పి కూడా కేకలేయడం. కానీ ఐదు సంవత్సరాలు అక్కడ టేకే కాదు, అలాగే అన్ని గ్రామాలు కూడా ఇంచుమించుగా పద్నాలుగు వరకు ఇబ్బందులు పడ్డాం. పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు కొంచెం ఇష్టం తెలియాలి కాబట్టి, రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ మారగానే నేను ఒక ఐదారు నెలల తర్వాత మూడు మండలం ఆఫీసు మున్సిపల్ ఆఫీస్ కూడా అన్ని పార్టీల వాళ్ళని పిలిచి సమావేశాలు పెట్టి అసలు ఇక్కడ మనకి ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, లో వోల్టేజ్ ఎక్కడ ఉంది, ఏం సమస్య ఉన్నాయని చెప్పి అడగడం, దాని మీద ఏమో లిస్టులు రాసుకోవడం. అవి మండపేట మండల ఆఫీస్కి అయితే ఆనాటి ప్రతిపక్ష పార్టీ నాయకులు పెద్ద నాయకులు ఇద్దరు వచ్చి మా మీద కేకలు, ఎందుకు ఎన్ని అక్కర్లేని పనులు అవుతాయా సత్తయ్యా అని చెప్పని. బాబు మిమ్మల్ని ఏం మేము రమ్మని పిలిచాం, ఇంతే వినండి, మీకు అక్కర్లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పాను తప్ప దాని మీద మేము కేకలేదు. ఏం చేయాలంటే ఇక్కడ మన మండల హెడ్ క్వార్టర్స్కి నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
అదేవిధంగా కేదార్లంక కొత్తపేట అయితే రెండు కిలోమీటర్లు కలిపి ఉంది, కొత్తపేటతో కేదార్లంక కలిపి ఉంది. మనకైతే ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్ళాలి. మనకి ఎప్పుడు పోతుంది కరెంట్ సమస్య? ఆ గాలి వేసినప్పుడు, వర్షం వచ్చేటప్పుడు ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందులు మనం ఇక్కడి నుంచి సూపర్వైజ్ చేయాలని జరగట్లేదు. ఆ రెండు చేయమని చెప్పి అడిగాం. అదే నేను సీఎండి గారు కూడా చెప్పి నా నా దృష్టి ఇంకా రాలేదని చెప్పాడు ఆయన. అంటే మనం కాగితం పెట్టి ఎనిమిది నెలలైనా సీఎండి గారి దృష్టిలోకి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు ఇందాక ఎస్సీ మేడం గారు కూడా కాగితాలు రెండు ఇచ్చాను. దాన్ని కూడా నాకు అంటే నా ఉద్దేశం ఇలా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. లేదు ఇక్కడి నుంచే మనం చేద్దామంటే అది మీ ఇష్టం, నాకు ఎలాగైనా అభ్యంతరం లేదు. అంటే ఇప్పుడు అక్కడ పంపేయాలని ఏం కాదు, వాళ్ళకి అక్కడ లైన్ వాళ్ళకి కానీ ఇంకొకళ్ళకి కానీ మండపేట మన కపిలేశ్వరం నుంచో మండపేట నుంచి వెళ్ళాలంటే వాళ్ళకి స్థానికంగా ఇబ్బంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతే అక్కడ లోకల్ వాళ్ళు అక్కడ మనకు వాళ్ళకి అలవాటు ఉంటారు కాబట్టి అది నా ఆలోచన. అది కాకపోతే మీరు ఎలా చేసినా నాకు అభ్యంతరం లేదు. మరి రెండు, ఇప్పుడు మనకి ఇక్కడ ఎందుకు మండపేట మండలం, రాయవరం మండలం టౌన్ సక్సెస్ అవుతుంది, ఎందుకు మన రామచంద్రపురం పరిధిలో ఉన్నటువంటి ఏడీ పరిధిలో ఉన్నటువంటి కపిలేశ్వరం సక్సెస్ అవుతుంది లేదని అనుకుంటే ఉంటామేమో అని చెప్పి నాకు అనిపించి అదే రాత్రి సీఎండీ గారు కూడా చెప్పడం. మొన్నైతే మన ఏడీ గారు రాలేదండి, ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడు ఆయన ఆయన మొన్నే చెప్పాం ఒక మామూలు పది రోజుల క్రితం, సార్ మీరు వారానికి ఖచ్చితంగా రెండు రోజులు మా కపిలేశ్వరం మండలం మీరు తిరగాలి, ఏ రోజు తిరిగింది కూడా నాకు మీరు వాట్సాప్ పెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయారట. ఇప్పుడు మనకి అంచేత నా ఉద్దేశం, మొన్న ఐదుగురు ఎమ్మెల్యేలు ఆరుగురు ఎమ్మెల్యేలు కలెక్టర్ గారి దగ్గర కూర్చున్నాం. ఆ మాటలు ఏమొచ్చిందంటే అమలాపురం అయినా కొత్తపేట అయినా ఆయన ఏం చెప్తున్నారంటే మా కరెంట్ చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి ముందు అమలాపురం ఎమ్మెల్యే చెప్తే ఆనందరావు కొత్తపేట సత్యనారాయణ ఆలమూరు మండలం తప్ప మిగిలిన అతను చాలా ఇబ్బంది ఉందని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఆలమూరు మండలం మండపేట ఏడీ గారి పరిధిలో ఉంది. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే ఆ ఆలమూరు మండలానికి కొత్తపేట నియోజకవర్గానికి అప్పచెప్పేసి రామచంద్రపురం ఏడీ పరిధిలో ఉన్నటువంటి కపిలేశ్వరం మండలాన్ని మండపేట ఏడీ పరిధిలో తీసుకొస్తే మనకి కొంచెం సమన్వయంగా పనిచేయించుకోవడానికి, అడగడానికి జవాబుదారితనం కూడా పెరుగుద్దేమో అని చెప్పి నేను భావించి నేను సీఎండి గారికి చెప్పాను. ఆయన ఏమన్నారంటే మీరు ఆ ప్రపోజల్ రాసి నా లెటర్ మీద ఆయన పంపిస్తున్నా, ఆయన స్వయంగా పంపమని చెప్పారు. మరి దాన్ని కూడా పంపుతాం. ఏది చేసినా మీరు ఎన్ని చేయమని అడగట్లేదు. మీరు ఈ యొక్క మన కపిలేశ్వరం మండలాన్ని మండపేటలో మార్చినా, రామచంద్రపురంలో ఉంచినా, అద్దెంకవరలంకనే కేదార్లంకనే ఆ లోకల్ మరి సబ్ స్టేషన్ పరిధిలోకి మార్చినా, ఇక్కడే ఉంచినా మాకు మొత్తం పంతొమ్మిది గ్రామాల్లో కరెంటు సమస్యలు ఏ డేట్ నాటికి దీన్ని కంప్లీట్ అవుతాయి అని చెప్పి మన ఎస్సీ గారు ఇప్పుడు మనందరికీ చెప్తారని చెప్పి.